నమస్కారం. ఈరోజు మనం చర్చిస్తున్న అంశం మనందరినీ ఆలోచింపచేస్తుంది. మనం కాంక్రీట్ జంగల్స్లో ఆ, ఫార్మసీల మీద ఆధారపడి బతుకుతున్నాం. జలుబు చేస్తే ఒక టాబ్లెట్, తలనొప్పి వస్తే మరొకటి. కాని అసలైన ఔషధాలయం మన చుట్టూ ఉన్న అడవిలోనే, మన పెరట్లోనే ఉందని మనం పూర్తిగా మర్చిపోయాం. ఈరోజు మన ముందు సింహాచలం లక్ష్మణస్వామిగారు, అంటే Ayurveda పరంపర మూలికా వైద్య మహాసంఘం వ్యవస్థాపకులు, రాసిన ఒక వ్యాసముంది. ఇది మన ఆరోగ్యానికి ప్రకృతికి మధ్య తెగిపోయిన ఆ బంధాన్ని తిరిగి ఎలా అతికించవచ్చో చెబుతోంది.
అవును, ఇది కేవలం పాతకాలపు వైద్యం గురించి చేసే చర్చ కాదు, అసలు కాదు. మన భవిష్యత్తు ఎలా ఉండాలో సూచించే ఒక మార్గదర్శి లాంటిది. ఈ వ్యాసం ఆధారంగా మనం ఒక కీలకమైన ప్రశ్నకి సమాధానం వెతకబోతున్నాం.
ఏమిటది?
ఈ పరంపర వైద్యులు వీళ్లు కేవలం వైద్యునేనా, లేక అంతకన్నా ఎక్కువ? వాళ్లు పర్యావరణ పరిరక్షకులుగా, ప్రజా ఆరోగ్యానికి మూలస్తంభాలుగా నిలబడగలరా?
అంటే వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానం మన ఆధునిక సమస్యలకు పరిష్కారం చూపగలదా అని.
సరిగ్గా అదే. ఈరోజు ఈ అంశాలను చొం లోతుగా పరిశీలిద్దాం.
దొరికే చోటు కాదు. ఇది వినడానికి చాలా బాగుంది, చాలా శక్తివంతంగా ఉంది. కాని ఆచరణలో దీనర్థమేమిటి? ఆ గౌరవాన్ని వాళ్ళు తమ పనిలో ఎలా చూపిస్తారు?
మంచి ప్రశ్న. ఆ భావన వారి ప్రతి పనిలోనూ కనిపిస్తుంది. పైపై మాటలు కాదు. ఉదాహరణకు, వారికి ఒక చెట్టు బెరడు ఔషధం కోసం కావాలనుకోండి. మనలాగా గొడ్డలి తీసుకుని చెట్టుని పడగొట్టరు. అస్సలలా చేయరు. చెట్టుకు ప్రాణహాని కలగకుండా, అది ఎండిపోకుండా కేవలం అవసరమైనంత చిన్న భాగాన్ని మాత్రమే తీసుకుంటారు.
ఆ ఆ తర్వాత ఆ గాయాన్ని అలాగే వదిలేస్తారా?
లేదు, దాని గాయాన్ని కూడా పూడ్చే ప్రయత్నం చేస్తారు. ఆధునిక పరిభాషలో దీనిని సుస్థిరమైన సేకరణ లేదా సస్టైనబుల్ హార్వెస్టింగ్ అంటారు.
ఓకే, చెట్టు బెరడు విషయంలో వారి సున్నితత్వం అర్థమైంది. కాని వేర్ల సంగతేంటి? వేరు తీయాలంటే మొక్కను మొదలంట పీకేయాలి కదా. అక్కడ ఈ గౌరవాన్ని ఎలా పాటిస్తారు? అది కొంచెం అసాధ్యమనిపిస్తోంది.
అక్కడే వారి జ్ఞానం యొక్క లోతు బయటపడుతోంది. వారు మొక్కను పూర్తిగా నాశనం చెయ్యరు. మొక్క చుట్టూ జాగ్రత్తగా తవ్వి వారికి కావలసినంత వేరును మాత్రమే కత్తిరించి తీసుకుంటారు.
మరి మిగిలిన మొక్క?
మిగిలిన వేరు వ్యవస్థను, మొక్కను మళ్లీ అదే మట్టిలో పాతి అది తిరిగి బతికేలా, మళ్లీ చిగురించేలా చూస్తారు.
అద్భుతం!
అంటే తమ అవసరం తీరినా ఆ జీవిన చంపరు.
ఇక్కడే మన ఆధునిక ఆలోచనా విధానానికి వారి తత్వానికి మధ్య ఉన్న తేడా స్పష్టంగా కనిపిస్తోంది కదా.
అవును,
మనం ప్రకృతిని ఒక వనరుగా, ఒక రీసోర్స్గా చూస్తాం. కాని వారు దాన్ని ఒక సజీవ శక్తిగా, ఒక తల్లిగా చూస్తారు.
సరిగ్గా చెప్పారు.
ఆ తేడా చిన్నదే అనిపించినా దాని ప్రభావం చాలా పెద్దది. ఒకటి విధ్వంసానికి దారితీస్తే మరొకటి సహజీవనానికి దారితీస్తుంది.
సరిగ్గా అదే. అంతేకాదు, ఒక మూలికను తీసుకునే ముందు లోక కళ్యాణం కోసం నిన్ను తీసుకుంటున్నాను తల్లి, అనుమతించు అని వనదేవతను ప్రార్థించడం వారి సంప్రదాయం.
వావ్!
వాళ్ళకి అడవే ఒక పరిశోధనాశాల.
ఏ ఋతువులో ఏ మూలికలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయో, ఏ మొక్క పక్కన ఏ మొక్క పెరిగితే రెండూ ఆరోగ్యంగా ఉంటాయో, ఇలాంటి అపారమైన జ్ఞానం వారికి తరతరాల అనుభవం ద్వారా వచ్చింది.
అంటే మనం మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి are and D labs కడితే వారు ప్రకృతిలోనే ఆ ఆర్ఎండిని శతాబ్దాలుగా చేస్తున్నారన్నమాట.
నిజానికి వారు ఈ లోతైన జ్ఞానం కేవలం తీసుకోవడం గురించే కాదు, ప్రకృతికి తిరిగి ఇవ్వడం గురించి కూడా. అందుకే వారు జీవ వైవిధ్యానికి నిజమైన కాపలాదారులుగా నిలుస్తారు.
మనం బయోడైవర్సిటీ అనగానే మనకు శాస్త్రవేత్తలు, పెద్ద పెద్ద నేషనల్ పార్కులు గుర్తుకొస్తాయి. కానీ మీరు ఈ స్థానిక వైద్యులే అసమైన సంరక్షకులు అనడం చాలా ఆసక్తికరంగా ఉంది. అదెలా?
చూడండి, అడవుల్లో అంతరించిపోతున్న ఎన్నో అరుదైన ఔషధ మొక్కలున్నాయి. వాటి జాడ, వాటి ఔషధ విలువలు బయటి ప్రపంచానికి, కొన్నిసార్లు ఆ, శాస్త్రవేత్తలకు కూడా తెలియదు.
నిజంగానా?
అవును, ఆ రహస్యాలు కేవలం ఈ పరంపరా వైద్యులకు మాత్రమే తెలుసు. వారు ఆ మొక్కలను తమ కన్న బిడ్డల్లా కాపాడుకుంటారు. వేలాది మొక్కల రహస్యాలు వారి తాళపత్ర గ్రంథాల్లో, వారి జ్ఞాపకశక్తిలో భద్రంగా ఉన్నాయి.
అంటే వాళ్లే ఒక నడిచే లైబ్రరీ అన్నమాట.
ఖచ్చితంగా. నిజానికి వారి పని కేవలం అరుదైన మొక్కలను కాపాడటంతో ఆగిపోదు. వారి ప్రభావం మొత్తం జీవావరణ వ్యవస్థపైనే ఉంటుంది.
అంటే ఒక మొక్కను కాపాడ్డమనేది గొలుసుకట్టు చర్యలా మిగతా వాటి మీద కూడా ప్రభావం చూపుతుందా?
ఖచ్చితంగా. ఉదాహరణకు వారు రావి, వేప, తులసి వంటి మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తారు.
అవును, ఇవి మన ఇళ్లల్లో కూడా ఉంటాయి.
సైన్స్ ప్రకారం కూడా ఈ చెట్లు మిగతా వాటికన్నా ఎక్కువ ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. దీనివల్ల గాలి శుభ్రపడుతుంది. అంతేకాదు, ఈ ఔషధ మొక్కలు పెరగడం వల్ల వాటిపై ఆధారపడిన ప్రత్యేకమైన కీటకాలు, సీతాకోకచిలుకలు, తేనెటీగలు, పక్షులు కూడా వృద్ధి చెందుతాయి.
ఓ, అంటే ఇదొక ఎకోసిస్టమ్ రెస్టోరేషన్ లాంటిది.
అవును, తేనెటీగలు పంటల పరపరాగ సంపర్కానికి ఎంత కీలకమో మనకు తెలుసు. అంటే ఒక చిన్న మొక్కను కాపాడటం ద్వారా వారు మొత్తం జీవావరణ వ్యవస్థ సమతుల్యంగా ఉండటానికి సహాయపడుతున్నారు.
అడవిలో పర్యావరణ సమతుల్యత గురించి అర్థమైంది. మరి ఇదే సూత్రాన్ని మనుషుల ఆరోగ్యానికి ఎలా వర్తింపజేస్తారు? వ్యాసంలో రోగం వచ్చాక చికిత్స కంటే రాకుండా నివారించడం మేలు అనే Ayurveda సూత్రం గురించి ప్రస్తావించారు. మనం ఈ రోజుల్లో ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటున్నాం. కాని అది చాలాసార్లు ఫ్లూ షాట్ తీసుకోవడంతోనే ఆగిపోతోంది. వారి విధానం ఎలా భిన్నంగా ఉంటుంది?
వారి విధానం మరింత సహజంగా, సమగ్రంగా ఉంటుంది. దీనికి వ్యాసంలో ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. అమృత నిర్గుండి కషాయం.
అమృత నిర్గుండి కషాయం.
ఋతువులు మారే సమయంలో, అంటే వర్షాకాలం మొదట్లో, చలికాలంలో చాలామందికి వైరల్ జ్వరాలు, దగ్గు, జలుబు వంటి వస్తాయి కదా.
అవును, ప్రతి ఇంట్లో ఉండే సమస్యే అది.
ఈ కషాయం అలాంటి వ్యాధుల నుండి ఒక కవచంలా పనిచేస్తుంది.
అంటే ఇదొక ఇమ్యూనిటీ బూస్టర్ లాంటిదా?
ఒక రకంగా అంతే. కానీ ఇది కెమికల్స్తో తయారు చేసింది కాదు. ఇది శరీర సహజ రోగనిరోధక శక్తిని పెంచి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా కాపాడుతుంది.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
అదే ఇందులో అత్యంత ముఖ్యమైన విషయం. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండము, ఖర్చు కూడా దాదాపు సున్నా.
ఖర్చు సున్నానా?
అవును, అతి తక్కువ ఖర్చుతో లక్షలాది మంది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే శక్తి ఇలాంటి కషాయాలకు ఉంది.
ఇందులో నన్ను నిజంగా ఆశ్చర్యపరిచిన విషయం, ఈ కషాయంలో వాడే పది రకాల మూలికలను మన పెరట్లోనే, మన కాలనీలోనే సులభంగా పెంచుకోవచ్చని వ్యాసంలో చెప్పడం. ఇదొక రకంగా విప్లవాత్మకమైన ఆలోచన కదా. ఆరోగ్యాన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ ఆస్పత్రుల చేతుల్లోంచి తీసి తిరిగి మన చేతుల్లోనే పెడుతోంది.
సరిగ్గా అదే పాయింట్. మన ఆరోగ్యం మన చేతుల్లోనే, మన పెరట్లోనే ఉంది. కాని మనం దాన్ని గుర్తించడం లేదు.
ఈ పెరటి వైద్యం గురించి మాట్లాడుతుంటే నాకు మా అమ్మమ్మ గుర్తొస్తోంది. చిన్నప్పుడు మాకు దగ్గు వస్తే ఆవిడ పెరట్లోని వామాకు రసం తీసి తేనెతో కలిపిచ్చేది.
అవును, ప్రతి ఇంట్లో ఉండే చిట్కాలు.
అప్పుడు దాని విలువేంటో మాకు తెలియలేదు. ఇప్పుడు అవే ఆకుల కోసం ఆర్గానిక్ స్టోర్లలో వెతుక్కుతున్నాం. మన పెరట్లో ఉన్న ఫార్మసీనే మనమే మర్చిపోయాం.
నిజమే.
బహుశా నగరాల్లో ఈ సమస్య ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా?
అవును, అందుకే ఆయుర్వేద పరంపరా మూలిక వైద్య మహాసంఘం ఇంటికో పది ఔషధ మొక్కలు అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించింది.
ఇంటికో పది మొక్కలు.
ఇది నగరాల్లో కాలుష్యానికి, ఆరోగ్య సమస్యలకు ఒక అద్భుతమైన పరిష్కారం. ఇక్కడొక చిన్న సైకాలజీ ఉంది. ఊరికే ప్రజలకు మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి అని చెబితే వాళ్ళంతగా పట్టించుకోకపోవచ్చు.
అవును, వింటారు కాని వదిలేస్తారు.
కానీ
కాని ఈ తులసీ మొక్క మీ ఇంట్లో ఉంటే మీ పిల్లలకు జలుబు రాదు, లేదా ఈ తిప్పతీగ మీ షుగర్ను కంట్రోల్ చేస్తుంది అని చెప్తే మాత్రం
ఖచ్చితంగా శ్రద్ధ తీసుకుంటారు.
దాన్ని ప్రాణంలా చూసుకుంటారు.
సరిగ్గా అదే. దాని ఔషధ విలువను వివరించి చెప్పినప్పుడు ఆ మొక్క కేవలం అలంకార వస్తువుగా కాకుండా కుటుంబ సభ్యుడిగా మారిపోతుంది.
దీనివల్ల రెండు లాభాలుంటాయి కదా?
ఖచ్చితంగా. ఒకటి, వారి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు తక్షణ పరిష్కారం దొరుకుతుంది.
రెండవది, లక్షలాది ఇళ్లల్లో ఈ మొక్కలు పెరగడం వల్ల
నగరాల్లో కాంక్రీట్ వేడిమి తగ్గి ఆక్సిజన్ శాతం పెరుగుతుంది.
అవును, గాలి నాణ్యత మెరుగుపడుతుంది. ఇది వ్యక్తిగత ఆరోగ్యం నుంచి సామూహిక పర్యావరణ ఆరోగ్యం వైపు సాగే ఒక ప్రయాణం.
ఈ ఆలోచనలన్నీ చాలా బాగున్నాయి. కానీ మనం వీటిని ఎంతవరకు గుర్తిస్తున్నాం? ఇతర దేశాలు తమ సాంప్రదాయ వైద్యాన్ని ఎలా చూస్తున్నాయి? ఈ విషయంలో మనం ఎక్కడున్నాం? వెనకబడి ఉన్నామా?
దురదృష్టశాత్తు అవును, చాలా వెనుకబడి ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా సాంప్రదాయ వైద్యానికి గుర్తింపు విపరీతంగా పెరుగుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, ఐక్యరాజ్యసమితి యుఎన్ కూడా దీని ప్రాముఖ్యతను గుర్తించాయి.
ఉదాహరణకు మన పొరుగు దేశమైన చైనానే దీనికి అతిపెద్ద ఉదాహరణ. వారు తమ సాంప్రదాయ చైనీస్ మెడిసిన్ టీసీఎంను ఆధునిక వైద్యంలో అంతర్భాగం చేశారు.
ప్రభుత్వ ఆస్పత్రుల్లో టీసీఎం డాక్టర్లు ఉంటారు.
దానివల్ల వారికి కలిగిన ప్రయోజనం ఏమిటి? కేవలం ఆరోగ్యపరంగానేనా?
ఆరోగ్యపరంగానే కాదు, ఆర్థికంగా కూడా. వారు తమ ప్రజల ఆరోగ్యాన్ని తక్కువ ఖర్చుతో మెరుగుపరుచుకోవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ మందులను, చికిత్సలను ఎగుమతి చేస్తూ బిలియన్ల డాలర్ల ఆదాయాన్ని సంపాదిస్తున్నారు.
బిలియన్ల డాలర్లా?
అవును, చైనానే కాదు, జపాన్లో కాంపో అనేవారి సాంప్రదాయ వైద్యం, దక్షిణ కొరియా, ఘనా వంటి అనేక ఆఫ్రికన్ దేశాలు కూడా తమ పరంపరా వైద్యులకు ప్రభుత్వ వ్యవస్థలో గౌరవప్రదమైన స్థానం కల్పించి వారి జ్ఞానాన్ని పరిశోధనలకు ఉపయోగిస్తున్నాయి.
ఆయుర్వేదానికి పుట్టిన్నిల్లైన మనము ఈ విషయంలో చాలా వెనకబడి ఉన్నామంటే బాధగా ఉంది.
నిజమే.
ఈ వెనుకబాటుతనాన్ని అధిగమించడానికి, ఈ దిశగా ముందుకు వెళ్లడానికి ఈ వ్యాసం ఏమైనా నిర్దిష్టమైన సూచనలు చేసిందా? ఒక ప్రాక్టికల్ రోడ్ మ్యాప్ లాంటిది ఉందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. ఈ వ్యాసం కేవలం సమస్యను గుర్తించి వదిలేయలేదు. ప్రభుత్వాలు వెంటనే అమలు చెయ్యగల ఒక సమగ్రమైన ప్రతిపాదనను కూడా ముందుంచింది.
అదేమిటి?
మొదటిది, పరంపరా వైద్యులను చిన్నచూపు చూడటం మానేసి వారిని దేశ ఆరోగ్య సైనికులుగా, విజ్ఞాన సంపదగా గుర్తించాలి.
గుర్తించడమంటే?
కేవలం గౌరవించడమేనా, లేక ఆచరణలో ఏమైనా చెయ్యాలా?
ఆచరణలో చెయ్యాలి. కొన్ని నిర్దిష్టమైన చర్యలు సూచించారు. మొదటిది నియామకాలు. ప్రభుత్వం ప్రతి గ్రామానికి ఒకరి చొప్పున, నగరాల్లో అయితే ప్రతి వార్డుకు ఒకరి చొప్పున అనుభవజ్ఞులైన పరంపరా వైద్యులను అధికారికంగా నియమించాలి.
వారికి జీతం లాంటివి కూడా ఇవ్వాలా?
అవును, వారికి ఒక గౌరవ వేతనం ఇవ్వాలి. రెండవది వారి బాధ్యతలు. ఈ నియమితులైన వైద్యులు ఇంటికో పది మొక్కలు కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. సీజనల్ వ్యాధులు ప్రబలే సమయంలో అమృత నిర్గుండి వంటి నివారణ కషాయాలను పంపిణీ చేయాలి.
ఇది ప్రజారోగ్యం మీద చాలా పెద్ద సానుకూల ప్రభావాన్ని చూపుతుంది, ముఖ్యంగా గ్రామీణ పేద ప్రజలకు.
ఖచ్చితంగా. మరి అటవీ సంరక్షణలో వారి పాత్ర ఎలా ఉండాలి?
అది మరో ముఖ్యమైన ప్రతిపాదన. అటవీ ప్రాంతాల్లో ఔషధ మొక్కల క్షేత్రాలు, అంటే మెడిసినల్ ప్లాంట్ జోన్స్ ఏర్పాటు చేసి వాటి నిర్వహణా బాధ్యతను అటవీశాఖతో కలిసి ఈ పరంపర వైద్యులకు అప్పగించాలి.
ఎందుకు? అటవీశాఖ వాళ్లు చేసుకోలేరా?
వాళ్లు చేస్తారు, కానీ ఏ మొక్కను ఎక్కడా ఎలా పెంచాలో వీరికి తెలిసినంతగా మరెవరికీ తెలియదు. వారి అనుభవం, అటవీశాఖ అధికారుల సహకారం కలిస్తే అడవుల రక్షణ, అరుదైన మొక్కల పెంపకం మరింత సమర్థవంతంగా జరుగుతుంది.
అన్నిటికన్నా ముఖ్యమైనది వారి దగ్గర ఉన్న జ్ఞానం. తరతరాలుగా వస్తున్న ఆ సంపదను కాపాడుకోవడానికి ఏమైనా సూచనలు ఉన్నాయా? ఇది నాకు చాలా ఆందోళన కలిగించే విషయం.
ఉంది.
అది చాలా కీలకమైన, అత్యవసరమైన సూచన. వృద్ధులైన పరంపర వైద్యుల వద్ద ఉన్న అపారమైన జ్ఞానాన్ని వెంటనే గ్రంథస్థం చేయాలి. అంటే రికార్డ్ చేసి డాక్యుమెంటేషన్ చేయాలి. ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన జరగాలి.
ఎందుకంత అత్యవసరం?
ఎందుకంటే ఆ జ్ఞానం పుస్తకాల్లో లేదు, వారి మెదళ్లలో ఉంది.
ఇది నిజంగా ఒక రేస్ అగేన్స్ట్ టైం లాంటిది. మనం మాట్లాడుతున్నది వ్యక్తుల గురించి కాదు, వారిలో నిక్షిప్తమయున్న లైబ్రరీల గురించి.
అవును,
మనమిప్పుడు కాపాడుకోకపోతే ఆ జ్ఞానం శాశ్వతంగా వాళ్లతో పాటే కాలగర్భంలో కలిసిపోతుంది.
ఖచ్చితంగా. అందుకే ఈ ప్రతిపాదనలన్నీ తక్షణమే అమలు చేయాలని వ్యాసం నొక్కి చెబుతోంది.
మొత్తం మీద ఈ చర్చ సారాంశం ఒక్కటే అనిపిస్తోంది. ఇది ఆధునిక వైద్యానికి, సాంప్రదాయ వైద్యానికి మధ్య పోటీ కాదు, అస్సలు కాదు.
రెండింటినీ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లడం.
అవును, పరంపరా వైద్యులను గౌరవించడం, వారి జ్ఞానాన్ని ఉపయోగించుకోవడం అంటే మన అడవులను, మన ఆరోగ్యాన్ని, మన భవిష్యత్తును మనమే కాపాడుకోవడం. ప్రకృతిని రక్షించు, అది నిన్ను రక్షిస్తుంది అనే సూత్రానికి ఇది నిలువెత్తు నిదర్శనం.
అవును, ఈ వ్యాసం మనకు ఆరోగ్యం, పర్యావరణం గురించి ఎన్నో పరిష్కారాలు చూపింది. కాని ఈ చర్చను ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచనను వదిలివెళ్తున్నాను.
చెప్పండి.
పరంపర వైద్యులు ప్రకృతి పట్ల చూపించే ఈ అపారమైన గౌరవాన్ని, ఆ పవిత్రమైన సంబంధాన్ని, అంటే ప్రకృతిని ఒక తల్లిగా చూసే దృక్పథాన్ని మనం గనక మన దైనందిన జీవితంలోకి, మన ఆధునిక సమాజంలోకి తిరిగి తీసుకురాగలిగితే దాని ప్రభావం కేవలం ఆరోగ్యం మీదనే ఉంటుందా, లేక మన సంస్కృతిపై, మన ఆధ్యాత్మిక చింతనపై, చివరికి అభివృద్ధి మరియు పురోగతి పట్ల మనకున్న దృక్పథంపై కూడా దాని ప్రభావం ఎలా ఉంటుంది?
ఉమ్. మంచి ప్రశ్న.
అది మనల్ని ఎటువైపు నడిపిస్తుంది? ఆలోచించండి.